హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మనకి డ్రెస్సెస్లో మిగిలిపోయిన వేస్ట్ క్లాత్ ఉంటుంది కదండి, ఫ్రాక్స్ కటింగ్లో కానీ వాటిల్లో. సో వేస్ట్గా పడేసే ఈ నెట్ క్లాత్ తోటి డిజైనర్ ఫ్లవర్స్ ఎలా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీటికి వచ్చేసి జస్ట్ చిన్న చిన్న పీసెసేనండి. 1-2 ఇంచెస్ తోటి ఒక 10 ఇంచెస్ పొడవు అలా కట్ చేసుకొని అన్నిటినీ కూడా ఈక్వల్గా. దీనికి మనం మిషన్తో ఎటువంటి పని లేదండి. Same colour thread, machine thread ఏదైతే యూజ్ చేస్తామో కాటన్ది, ఆ థ్రెడ్ అండ్ నీడిల్ తీసుకొని ఇలా దగ్గర దగ్గర కదా నాట్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. క్లాత్ అంతటినీ కూడా ఇలా నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా నార్మల్ సూది దారంతో అయితే మొత్తం టాకాలు వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా మనం థ్రెడ్తో తీసుకుంటే మనం దగ్గరగా లాగినప్పుడే ఆటోమేటిక్గా మనకు ఒక ఫ్లవర్ షేప్ అయితే వచ్చేస్తుంది. దాన్ని కొంచెం మనం దగ్గరగా చూసుకుంటూ ఒక ఫ్లవర్ షేప్ అయితే ఫామ్ అయిపోయాక మనం అక్కడ టైట్గా లాగి పట్టేసి నీడిల్ని అయితే కిందకి దించేసేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కిందకి పైకి ఒక 4 to 5 times వేసేసుకుంటే మనకి ఫ్లవర్ అనేది స్ట్రాంగ్గా ఒక ఫ్లవర్ షేప్ అయితే రెడీ అయిపోతుందండి. మనకి ఇంకా బిగ్ సైజ్ కావాలి అనుకుంటే మనం తీసుకునే క్లాత్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేను 1.5 ఇంచ్ తీసుకున్నాను. మీకు పెద్ద సైజ్ ఫ్లవర్ కావాలి అనుకుంటే ఒక 10 ఇంచెస్ అలా కూడా తీసుకోవచ్చు క్లాత్ అనేది. ఇక్కడ సో మనకి ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది కదా ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఫ్లవర్ని ఇంకొంచెం అందంగా చేయొచ్చు అన్న ఉద్దేశంతో మిడిల్లో వచ్చేసి నేను నా దగ్గర ఏవైతే అవైలబుల్ ఉన్నాయో బీడ్స్, పూసలు ఇలా అయితే తీసుకున్నాను. అండ్ ముత్యాలతో కూడా వీటిని డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఫ్లవర్కి ఈ క్లాత్కి సెట్ అయ్యే బీడ్స్ని అయితే నేను తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చండి, సెల్ఫ్ తీసుకోవచ్చు అండ్ ఆపోజిట్ కూడా తీసుకోవచ్చు. బీడ్స్ మన దగ్గర ఏముంటే అది అవైలబుల్లో మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట.
నేను ఇక్కడ క్రిస్టల్ బీడ్స్ అంటే డ్రాప్ షేప్లో ఉండే డ్రాప్స్ వీటన్నిటితో కూడా ఫ్లవర్ని అయితే ఈ విధంగా అయితే డిజైన్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది కదండి. మనం ఇదే ఫ్లవర్ మనం బయట స్టిచ్ చేసుకోవాలంటే ఈజీగా మనకి ఈచ్ వన్ 30 to 50 rupees దాకా కూడా ఛార్జ్ చేస్తారు. ఒక ఫ్రాక్కి కొనాలి అనుకుంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. ఒక్క ఫ్లవర్ మనం 50 రూపీస్ చొప్పున కొనాలనుకుంటే చాలా ఫ్లవర్స్ కొనాలి కదా. సో మనం కొంచెం ఓపిక తీసుకొని ఇలా అయితే రెడీ చేసుకుంటే మనం ఎన్ని కావాలనుకుంటే అని, పిల్లల ఫ్రాక్స్కే కాదండి, మనం డిజైనర్గా బ్లౌజ్ వేసుకోవాలి అంటే కూడా మనం బ్లౌజ్కి కూడా డిజైన్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళ శారీస్ మీద పేర్ చేసే బ్లౌజ్కి కూడా ఈ విధంగా డిజైన్ చేసుకుంటే చూడటానికి చాలా చాలా బాగుంటుంది. సో ఈ ఫ్లవర్స్ని నేను ఒక ఫ్రాక్ కోసం అయితే డిజైన్ చేశాను. ఫ్రాక్ ఎలా వస్తుంది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా ఫ్లవర్ అయితే ఎంత బాగుందో. సో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ ఈ విధంగా 2-3 టైమ్స్ మనం నాట్ అయితే వేసేసుకోవాలి స్ట్రాంగ్గా ఉండటానికి. ఈ ఫ్లవర్స్ని ఫ్రాక్ పైన ఎలా యూస్ చేసుకోవచ్చు, ఎలా డిజైన్ చేసుకోవచ్చు అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి డెఫినెట్గా. ఈ ఫ్లవర్స్ ఐడియా అయితే వేస్ట్ క్లాత్తో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye.